అండి అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Middle class renukaని సపోర్ట్ చేయండి. మా అత్తయ్య గారండి, నర్సాపురం వెళ్ళాను కదా, అక్కడికి వెళ్ళాక మా అత్తయ్య అయితే పెసరట్లు అయితే వేస్తున్నారు. పెసరట్లు అయితే నర్సాపురంలో ఫేమస్. నేను అంతకుముందు అయితే తినేదాన్ని కాదు. మా అత్తయ్య చేసి పెట్టిన తర్వాత అయితే నేను పెసరట్లు అయితే తింటున్నాను. ఉల్లిపాయలు కోసి అందులో పెసరట్టు వేసి ఉల్లిపాయలు చిమ్మితే ఉంటుంది, సూపర్ ఉంటుంది అండి టేస్ట్ అయితే. ఫస్ట్ అయితే వాళ్ళ కొడుకు పెట్టింది, తర్వాత నాకు పెట్టిందండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఫన్నీగా చెప్పాను కొడుకు పెట్టిందని చెప్పి, ఫస్ట్ నాకే పెట్టింది అనుకోండి. మా అత్తయ్య అయితే ప్రేమతో వేసి ఇచ్చింది. సరేలే అని చెప్పి ఒక మూడైతే తిన్నాను. ఎందుకు వచ్చాము ఏంటని అనుకుంటున్నారా? మా తమ్ముడు ఉన్నాడు కదండి, కుమార్ అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి రాఖీ కట్టడానికి అయితే వచ్చాను. ఇంకా అయితే మా అత్తయ్య అయితే టిఫిన్ చేసిన తర్వాత బయలుదేరదుగానని అని చెప్పింది. మా అత్తయ్య అయితే చాలా ప్రేమతో పెసరట్లు అయితే వేశారు. నేనైతే ఇంకా ఫుల్గా తినేసి ఇంకా బయలుదేరాము. నిజంగా నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, ఒక చిన్న లైక్ చేయండి. Middle class renukaని సపోర్ట్.